హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. ఇంక ఇవాళ సండే కదా అని చెప్పేసి కొంచెం ఎక్కువసేపు అయితే పడుకున్నాము. పడుకొని లేవటమే బాగా కొంచెం తలనొప్పిగా కూడా ఉందని చెప్పేసి మా బావతో అన్నానండి. ఇంక అనటమే తనైతే నా తలకి ఆయిల్ అప్లై చేసేసి చక్కగా హెడ్ మసాజ్ అయితే చేశాడండి. ఎంత రిలీఫ్గా ఉందో. హెడ్ మసాజ్ చేయటమే కాదు, ఇంక బొమ్మలాగా అయితే నడినెత్తి మీద పిలకలాగా పెట్టేశాడండి నాకు. ఇంక చాలా హ్యాపీగా అయితే ఉంది. ఇవాళ సండే స్పెషల్ వచ్చేసి వైట్ రైస్, అలాగే మటన్ గ్రేవీ కర్రీ అయితే చేశాను. మటన్లో దోసకాయ అయితే వేసానండి, టేస్ట్ చాలా బాగుంది. ఇంకా అయితే మేమందరం కూడా ప్లేట్లో వడ్డించుకున్నాం. ఎప్పుడూ కూడా మేము ఐదుగురం కలిసి తింటామండి. ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్తే నేను మా బావ తింటాము. పిల్లలు ఇంటి దగ్గర ఉంటే కనుక మేము అందరం కలిసే తింటాము. ఇంకా అలా అయితే హ్యాపీగా మాట్లాడుకుంటాం అయితే అందరం తినేసాము. ఇంకా తిన్న తర్వాత ఇవాళ అయితే పూర్తిగా రెస్ట్ తీసుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. ఓకే, బాయ్ అండి.